ఇక్కడ ఇక అధినేత మాజీ సీఎం కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మహాధర్మ కార్యక్రమం చేపట్టారు కవిత ప్రజల కోసం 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 పని కమిషన్ల కాంట్రాక్టర్ల మాత్రమే నిజంగా తెలంగాణ పౌరుషం చూపించాల్సినటువంటి సమయం వచ్చింది రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సమయం వచ్చింది మీరు కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చే ముందు తొంభై శాతం పంప్ హౌజులు కట్టినటువంటి కాంట్రాక్టర్ని ఎందుకు ఇచ్చి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అంటే ఇది కేవలం కుట్ర అన్న విషయం ప్రజలకు అర్థమవుతుందన్న సందర్భాన్ని తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఇట్లా తెలంగాణకు ద్రోహం చేస్తుంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుంది ఎందుకు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటిది చంద్రబాబు నాయుడు మీద ఆధారపడే కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు అందుకని చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ద్రోహం చేసి జలదోపిడి వేసుకుంటుంటే కూడా కిషన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడరు బండి సంజయ్ గారు ఒక్క మాట మాట్లాడరు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎనిమిది రూపాయలు కూడా మనకు బడ్జెట్ లేకపోతే మాట్లాడేటటువంటి ధైర్యం లేదు బీజేపీ పార్టీలో ఒకడే ఒకరు తెలంగాణ బిడ్డ ఈటెల్ రాజేంద్ర ఉన్నాడు మరి ఆయన మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా కానీ గోదావరి నీళ్లు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారు తరలించకపోతుంటే ఈటల రాజేంద్ర కూడా మాట్లాడలే అన్న రాజేంద్ర తెలంగాణ ఆడబిడ్డల తరఫున తెలంగాణ రైతుల తరఫున తెలంగాణ జాగృతి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆనాడు ఉద్యమంలో మనం ఏమన్నాం బీజేపీ నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకొని ఉన్నారని చెప్పినాం ఇవాళ మీరు దయచేసి ఆ అపవాదు తెచ్చుకోకండి మీరు పార్లమెంట్ మెంబర్ గా ఉన్నారు మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ ని ఆపండి గోదావరి పెన్న లింకేజ్ మీరు తుపాకుల గూడెం దగ్గర నుంచి తెలంగాణ నుండే పెట్టాలనేటటువంటి డిమాండ్ ఈటల రాజేందర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలని తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్కి లక్ష పదిహేను వేల కోట్ల అనుమతులు ఉన్నాయి సిడబ్ల్యూసి నుంచి అన్ని రకాల అనుమతులు ఉన్నాయి పర్యావరణ అనుమతులు ఉన్నాయి ఖచ్చితంగా కాళేశ్వరంకి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ తీసుకొచ్చేటటువంటి బాధ్యత కూడా ఈటల రాజేందర్ అన్న తీసుకోవాలని చెప్పే నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా మరి మీ అందరినీ నేను కోరేది ఒకటే తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్ల కోసం నిధుల కోసం నియామకం కోసం ఇవాళ నీళ్లలో అన్యాయం జరుగుతుంటే చూసుకుంటూ ఊరుకునేదే లేదు ఒకవేళ మనం డిమాండ్ చేసినట్టు ముఖ్యమంత్రి గారు ఉత్తరం రాయకపోయినా బీజేపీ పార్టీ వాళ్ళు చర్యలు తీసుకోకపోయినా తెలంగాణ జాగృతిని గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉద్యమం చేస్తాం మన గోదావరి నీటిలో మనకు రావాల్సిన వెయ్యి టీఎంసీలు వచ్చేంత వరకు ఒక్క బొట్టు కూడా బనక చర్యలకు తరలిపోకుండా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి నాయకులకందరికి కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిరంటే యావత్ తెలంగాణకు నోటీస్ ఇచ్చినట్టే అని భావిస్తూ మరి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి మీరు ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే మేమందరం కూడా ఒక రక్షణ కవచంగా వారి చుట్టూ ఉంటాం కేసీఆర్ గారి మీద ఈగ వాళ్ళతో కూడా ఊరుకోమని చెప్పినాం అదే పదునైనటువంటి స్వరం వినిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇచ్చిన కేసీఆర్ కి నోటీసులు ఇవ్వడం అంటే నిజంగా సిగ్గు సిగ్గుపడాల్సినటువంటి సందర్భం మళ్ళొకసారి చెప్తా ఉన్నాం ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ ఖబర్దార్ జై తెలంగాణ జై కేసీఆర్ జై జాగృతి జై తెలంగాణ जय केसीआ Jai तेलंगा